వీళ్ళ పిల్లలందరికీ కూడా లేదు ఇంకా బాగుంటుంది అని మన ఏరియా ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు సార్ ఎనభై రెండు మందికి టూ పేర్ నమస్తే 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 అందరికీ ఏంట్రా బిజీగా ఉన్నావు బాగున్నావా బాగున్నావా ఏంట్రా నువ్వు బాగున్నావా నీకు నేను ఇస్తా పట్టుకోరా గుడ్ ఏంటమ్మా నీ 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 పేరు పేరు ఇప్పుడు సార్ ఇది అసలు యూజింగ్ పేరెంట్ అసలు ఇప్పుడు నెట్ నెలలేక ఇట్స్ నాట్ ఓకే మేము వర్క్అవుట్ చేయి బాగా చేస్తున్నావు ఇది ప్రూవ్ అయిన తర్వాత సార్ ఒక్క నిమిషం ఇక్కడ ఫర్ ఇండివిజువల్ కేసెస్ కూడా మేము అక్కడ రాశాము వన్ పేరెంట్స్ ముందు దీస్ ఆర్ ద వాల్యూస్ కెన్ సీ దే ఆర్ ఇన్ రెడ్ రైట్ ఆఫ్టర్ దర్ యాక్టివిటీస్ దే హెవ్ కమింగ్ టు మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది సేమ్ పర్సన్ సార్ దే హెవ్ సెవెన్ మంత్స్ అపార్ట్ క్యారెండర్ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్ ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా థ్యాంక్స్ సార్ మీకు బాబు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్ ఇప్పుడు ఈ క్యారెండర్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్ టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది గ్రోత్ అనేది చాలా వరకు కనిపిస్తుంది సార్

రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం బాబు మీ కోసం చేస్తాను పార్ట్ ఆఫ్ ఫైన్ మోటార్ యాక్టివిటీస్ దానికి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట ఈ పిల్లలు చేశారు

అప్పుడు కరెక్ట్ గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో ఇన్సెమినేట్ చేస్తాం టైమింగ్ ఇస్ ఇంపార్టెంట్ అది ఉంది నాకు ఐడియా ఉంది ఇప్పుడు కాన్సంట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా ఆ పర్టికులర్ ఆ టూ వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేయాలి అప్పుడు ఖచ్చితంగా మనకి మా నాకు అర్థమైంది అప్పుడు అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని అడుగుతా మన ట్రెడిషనల్ ప్యాటర్న్ లో థర్టీ పర్సెంట్ కన్సీ అవుతున్నాయి సార్ ఈ స్కీమ్ లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మనం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్ ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుండా ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయింది రూపీస్ ఇచ్చాము ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నావు ఎంతవరకు సక్సెస్ అయినాయి సార్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్ టూ ఫేజెస్లో చేసాము మొదటి విడతలో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయిన మనకి కన్సీవ్ అయినాయి సార్ సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రెస్పాన్సిబిలిటీ ఉందని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము సో వెరీ గుడ్ మంచిది బాగుందమ్మా థ్యాంక్ యూ അമ്മേലെ <laughs> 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 <Ha> <laughs>